Hello cuties, welcome to Kotha Parichayam. So ఇవాళ ఏంటంటే వీకెండ్ కాబట్టి రేపొద్దున సండే కదా, అందుకనే మేము అలా ఏదైనా ప్లేస్కి వెళ్ళాలనుకున్నాం. సో అందుకనే మా కార్ రెడీ అయింది, లోపల మా చోటు మా డ్రైవర్ రెడీ అయ్యాడు, వాడిని అలానే పిలుస్తాం మేము. సో అలా ఏడైనా బయటికి వెళ్దామంటే మేము srisailam వెళ్ళాలైతే ఫిక్స్ అయిపోయాము. అంటే srisailam వెళ్ళేటప్పుడు మాన్సూన్లో మనం కేరళ సో ఇటు సైడ్ అంతా వెళ్తే బాగుంటది అనుకుంటాం కదా, అది కూడా రూట్ చాలా బాగుంటది, ఎందుకంటే మొత్తం ఘాట్ సెక్షన్ అడవి ఉంటది కాబట్టి. సో మన దగ్గర కూడా ఒక ప్లేస్ ఉంది కాబట్టి మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కొంచెం బడ్జెట్లో అండ్ వెళ్ళాలి అనుకుంటే will start. So మేము కార్లో వెళ్తున్నాం కాబట్టి కార్లో ఎంత అవుతుంది అక్కడ ప్లేస్ అవన్నీ చూపిస్తాం. దట్టు అక్కడ ఏంటంటే మనకి ఫుడ్ వండి పెట్టే వాళ్ళు ఉంటారంట, మా మామయ్య చెప్పాడు వెళ్తున్నాం అనంగానే. సో నెంబర్ ఇస్తారన్నారు, అక్కడ ఒక ఆంటీ ఉంటారంట. సో వెళ్ళి మనం వడ్డించుకొని తినేసి ఆడ జరసేపు అలా ప్రశాంతంగా ఈ వీకెండ్ లో ఉన్న స్ట్రెస్ అంతా రిలీఫ్ చేసుకొని వద్దాం, ఓకేనా? చాలా ఇక్కడ మనం త్రీ థర్టీకి రీచ్ అయ్యాం. సో చూసారు కదా, అదే అన్నమాట మనం లోపలికి వెళ్ళేవే. అంటే నార్మల్గా షార్ట్ కట్ అని చెప్పాను కదా నేను. హైదరాబాద్, హైదరాబాద్ నుంచి మనకి కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి డిండి, ఆ తర్వాత డైరెక్ట్ srisailam అంటే వేకే వచ్చేస్తాం అనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మేబీ చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, సిక్స్ తర్వాత గేట్ ఓపెన్ ఉంటుంది. మేము త్రీ థర్టీకే వచ్చాము కాబట్టి బయట అక్కడ గేట్ బయటే ఉన్నాము. సో ఇంకా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే చాలా బస్సెస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి తొందర తొందరగా వచ్చేసి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇప్పుడైతే చలో మొత్తం అంతా అడవి రూటే ఉంటుంది. సో దాని దాని రూట్ వెళ్ళిపోదాం రండి, చూపిస్తా. బైక్స్ పైన వాటిపైన వీటిపైన అన్నిటిపైన వస్తారు, ఎందుకనంటే అక్కడ అన్ని అంటే యానిమల్స్ ఉంటాయి కదా, సో అవి డిస్టర్బ్ అవుతాయి కాబట్టి మనకి సిక్స్ ఓ క్లాక్ తర్వాతనే పంపిస్తారనమాట. చలో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇన్నేళ్ల కల నెరవేరబోతోంది. అంటే ఎప్పటి నుంచో ఎన్నెన్నో చూడాలి అనుకున్నాం. సో srisailam dam కూడా అది కూడా గేట్స్ అన్ని ఓపెన్ చేసినప్పుడు అని నిజంగా నేను అనుకున్నా ఏముందిలే డ్యామే కదా అని, ఎంత బాగుందో తెలుసా.
ఇందులో పడితే భస్మమే,
ఇందులో పడితే భస్మమే, కనిపించదు కూడా కనిపించదు, పీస్ పీస్ అయిపోతుంది.
పీస్ పీస్ కూడా కనిపించదు.
అదిగో చూడండి మేఘాల్లో దగ్గర అంటే ఇంకా రెండు గేట్స్ ఉన్నాయి ఓపెన్. అదే అది ఓపెన్ చేసి ఇక్కడికి వస్తదేమో మొత్తం ఆ వాటర్ అంతా పైకి.
సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నేను అనుకున్న వాటర్ చూసేది ఏముంటది అని, కానీ అక్కడ కిందకి వెళ్ళేది కూడా ఉంది. అక్కడికి వెళ్తే మొత్తం తడిచిపోతామంట. సో అది కూడా ఒకసారి చూద్దాం. అస్సలు మిస్ అవ్వకండి. ఎవరైనా srisailam రావాలనుకుంటే మాత్రం this is the right time అని చెప్తాను. మళ్ళీ కింద కూడా వెళ్ళి చూపిస్తాను. మనం పైన చూసాం కదా, అక్కడ నుంచి కంటే కొంచెం కిందికి వస్తే సూపర్ ఉంది వ్యూ అసలు. వాటర్ ఇలా వచ్చి అలా వెళ్తుంది. బాగుంది కదా, ఎంత బాగుందో అసలు. రావద్దనుకున్నాం కానీ వచ్చి కొంచెం ముందుకు వస్తూనే ఉంటది. మనం అక్కడ డ్యామ్ నుంచి ఇక్కడ చూసాం కదా, కొంచెం డౌన్ లో రూట్ ఉంటుంది. ఆ రూట్ కొంచెం వెళ్ళాలి. srisailam అయితే రీచ్ అయిపోయాం కదా. ఆంటీ వాళ్ళు మన కోసం ఫిష్ పండిస్తారని చెప్పా కదా, కేజీ టూ హండ్రెడ్ అంట. దాన్ని వండియడానికి వన్ థర్టీ రూపీస్. ఇదిగోండి చూసి తీసుకుంటది అక్క.
ఆంటీ చూసి తీసుకుంటది మనకి. అక్క అక్క చాలా చూసి తీసుకుంటది.
ఎంత ఉంది
మూడున్నర.
బాబాయ్ అంత పెద్దది ఒక్క వద్దక్క,
బాబాయ్? అంత పెద్దది మేము ఏడుకుంటాము.
మేము నాలుగు కిలోలు ఉన్నాయి చూడండి. నేను ఇంకా చిన్నది వేస్తాను మీకు.
చూడక్క.
చేపలు చూసుకో, రెండు సేలు జారిపోతుంది. రెండు సేలు చేసి రెండు చేపలు పట్టుకో దిగు. ఇంకా నాలుగు కిలోలు పైన ఉన్నది రా.
అవును,
ఇదిగో అది తక్కువ ఉంటే నాకే మంచిదే కదా. ఇదిగో చేపల దగ్గర అలా ఉంటుందా?
బాప్రే
పట్టుకో దిగి ఫోటో తీసుకోండి.
మరి నేను లేస్తానా?
ఎందుకు లేకపోతే ఏదన్నా ఉంటాయి.
ఇది ఇదెంత ఉంది?
అక్క అది ఇచ్చేసే అక్క, అది మూడు కిలోలు ఉందిగా,
సార్
మూడు కిలోలు ఉంది ఇది.
కొంచెం అటు ఇటుగా.
అటు ఇటు కాదు, మూడు కిలోల పైన ఉన్నాయి.
వండేయడానికి నూట ముప్పై రూపాయలు కదా. అన్ని మసాలాలన్నీ మీవే కదక్క?
అన్నీ మాయండి రా.
అన్ని వాళ్ళవే. అంటే ఓన్లీ మనం ఫిష్ కొనుక్కోవాలి, వండడానికి వన్ థర్టీ రూపీస్ ఇవ్వాలన్నమాట.
కిలోలు
సో రైస్ వచ్చి వన్ ఫిఫ్టీయా? నూట యాభై నూట యాభై రూపాయలు కిలోనా?
నూట యాభై. ఇది ఎలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా చేపెట్టు. దిగు.
ఎంత పెద్దగా ఉందో చేప.
ముళ్ళు తక్కువ ఉంటుంది కాక.
పెద్ద ముళ్ళు అండి.
మన శాంతక్క కర్రీ వండేలోపు మనం వెళ్ళి అక్కడ జిప్ లైన్ ఉందంట, దాన్ని కూడా ఎక్కేసి వద్దాం. అది ఎంత ప్రైస్ ఏంటి, అది ఎలా వెళ్ళాలో కూడా చెప్పేస్తారండి. డ్యామ్ దిగాక మనకి బ్రిడ్జ్ వస్తుంది, దాన్ని దాటిన తర్వాత స్ట్రైట్ వెళ్ళాలి ఒక టెన్ కిలోమీటర్స్. వే కూడా బాగుంటుంది, బట్ కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, చూసుకోండి. ఎయిటీ రూపీస్ పర్ హెడ్ అయితే ఛార్జ్ చేస్తారు జిప్ లైన్కి.
లైన్ ఎక్కాము ఇప్పుడే. వచ్చేటప్పుడు ఒక చిన్న ఫోన్ కాల్ వచ్చి నేను తీయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళిపోతాం. అగ్గోని చూడండి, జిప్ లైన్ వస్తుంది. దీని కాస్ట్ ఎంత తెలుసా? ఎయిటీ రూపీస్ అనమాట, అప్ అండ్ డౌన్. ఇది స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ అయ్యిందంట. ఆ మాట చెప్పంగానే గుండెలు ఇలా జారిపోయాయి, ఏమైతుందో దేవుడు అంత పైకి ఉంది అని. అసలు నాతో పాటు ఉన్న వాళ్ళు చాలా భారీగా ఉన్నారనమాట. సగ్గుదిగా వచ్చేసింది వచ్చేసింది. అది చూపి అది చూపి. ఏ ఖాళీగా వస్తున్నాయి, ఎవరు లేరు. చలో ఆగుతుంది అది.
ఎక్కు ఎక్కు బ్రో, ఎక్కు
అదే చెప్తున్నా ఇరవై సంవత్సరాలని. రండి రండి కూర్చో. పైకి వెళ్తుంది క్యూటీస్. యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా స్లోగా వెళ్తుంది. చెప్పా కదా కారు ఫస్ట్ గేర్లో వేసినట్టు మన బండి రెండు స్పీడ్లో వెళ్తున్నట్టు అంత స్లోగా వెళ్తుంది.
నువ్వెందుకు స్లోగా మాట్లాడు?
ఎందుకంటే ఇది స్లోగా వెళ్తుందని నేను కూడా స్లోగా మాట్లాడుతున్నా. చాలా పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏమవుతుందో ఏమో. దేవుడా క్షేమంగా వెళ్ళాలి. ఫిష్ కర్రీ చేయించాం, రైస్ చేయించుకున్నాం అనమాట. మేము చాలా కష్టపడి ఇప్పటి వరకు వండారు. మేము ఎంతలోపు అక్కడ వెళ్ళి రోప్ అవన్నీ చూసేసి వచ్చాము. టేస్ట్ చేసి కూడా ఎలా ఉందో చూద్దాం. అక్క ఎన్ని ఫిష్ ఇది కర్రీ సగం అదా?
కర్రీ
ఇంకెప్పుడు ఇక్కడే ఉంటారేమో కదక్క మొత్తం. సో ఎవరికి కావాలన్నా అలా వండి పెడతా ఉంటారేమో. సో ఎవరైనా కావాలంటే శాంతి అక్క మంచిగా వండి పెడతారు ప్రేమగా. ఏం శాంతి అక్క, అంతేనా? ఇక్కడ వస్తే మనం డ్యామ్ పైకి నుంచి బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జ్ నుంచి వచ్చి కొంచెం ఇట్లా ముందుకు వెళ్తుంటే ఉంటుంది శాంతి అక్క షాపు.
నెంబర్.
నంబర్ ఇస్తాను, ఎవరైనా వచ్చినప్పుడు కావాలంటే అక్క కాల్ చేయొచ్చు, వండి పెడతారు. ఇలా ఓన్లీ ఫిష్ వండుతారా అక్క, ఇంకేమైనా వండుతారా?
చికెన్ తీసుకొచ్చుకుంటాం.
చికెన్ అంటే ఏది తెచ్చుకున్నా వండి పెడతారు. ఓకే, ఓన్లీ ఫిష్ అనే కాదు, మనం ఏం తీసుకొచ్చుకున్నా వండి పెడతారు అనమాట. సో శాంతక్క ఫుడ్ వండిచ్చారు కదా, తీసుకొచ్చాం. ఏదైనా గ్రీనరీ ఉన్న దగ్గర తిందాం అనుకున్నాం కానీ ఆకలికి తట్టుకోలేక డ్యామ్ పక్కనే కూర్చొని తింటున్నాం. భలే ఉంది వ్యూ
సాగర తీరాన ఉదయంలా ఏదో తాజా ఉల్లాసమే.
ఒకసారి. బట్ ఆనెస్ట్లీ చెప్తున్నా, ఫుడ్ ఏం మంచిగా వండలే శాంత. srisailam నుంచి వెళ్ళే దగ్గర గ్రీనరీ రిజర్వాయర్ ఉంటుంది. సో ఇది చూసుకుని అలా మనం srisailamకి వెళ్ళొచ్చు అనమాట. అంత లూన్ ఫెన్స్ లాగా ఉంది చూడండి. చూడండి అక్కడ మొత్తం మంది వెయిట్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇదన్నమాట. మేము యాక్చువల్గా నైట్ టైం ఇక్కడ నుంచి వెళ్ళాం కదా, అప్పుడు అంత కనిపించలేదు, బట్ వాటర్ ఫ్లో చాలా ఉండింది. సో ఇప్పుడు చూస్తే ఇంకా ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారనమాట. మేము రిటర్న్ టు srisailam నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు చూసాము. సో మీ అందరికీ మా వీడియోస్ ఎలా అనిపించింది, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు our Kotha Parichayam. ఇంకో వ్లాగ్తో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ఇప్పుడైతే నా హెల్త్ బాగాలేదు. Bye bye cutie.